Swaraj News కి స్వాగతం. మల్కాజ్గిరి సెగ్మెంట్లోని అల్వాల్లోని ఆనందరావు నగర్, వాసవి నగర్, భరత్ నగర్, జానకి నగర్లో చెరువు కింద ఉన్న వారికి ప్రభుత్వ అధికారులు నోటీసులు ఇవ్వడంతో వారిని కలిసి ధైర్యం ఇచ్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నోటీసులు వచ్చాయని అంతా ఆందోళన చెందకండి, మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. ఇప్పటికే నేను హస్మత్పేట చెరువు దగ్గర మాట్లాడాను. పేదల జోలికి వస్తే ఖబర్దారని చెప్పాను. కూలీ పని చేసుకుంటూ ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటూ నెల నెల బ్యాంకుల్లో రుణాలు కడుతూ అరవై నుండి డెబ్బై గజాల స్థలంలో ఇల్లు కట్టుకుని నివసిస్తున్న వీరికి నోటీసులు ఇచ్చి వెంటనే కూలగొట్టడం బాధనిపించే అంశం. రుణాలు ఇచ్చిన బ్యాంకు వాడు కూడా కట్టకపోతే నోటీసులు ఇచ్చి కొంత సమయం ఇస్తాడు. వీరు మాత్రం రాత్రికి రాత్రే హీరో లెక్క ధర్మాన్ని కాపాడుతున్నట్లుగా ఈ పిచ్చి పనులు బంద్ పెట్టండి. మేము కూడా ఇరవై ఏళ్లు ప్రజాక్షేత్రంలో పనిచేసిన వాళ్ళమే. వారి కష్టాలు బాధలేంటో తెలిసిన వాళ్ళు. మంత్రిగా పనిచేసినప్పుడు కూడా మా హక్కులేంటి బాధ్యతలు ఏంటో తెలుసుకుని పనిచేశాను. నువ్వు ఐదేళ్లు ఎంపీగా ఉండి ఈ ప్రజలకు ఏం చేశావని సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు.
చుట్టూ మొత్తం మురికి లేకుండా పైపులేసి మళ్ళీ కొబ్బరి నీళ్ళు లేక తయారు చేస్తాను. స్పీచ్లు ఉంటాయి, ఫోటో వస్తాను. గా పని చేయరా నువ్వు చేస్తే? డబ్బులు ఉంటే నువ్వు నిజంగా మానవాళికి తోడ్పాటు ఇస్తే, నిజమైన ముఖ్యమంత్రి అయితే ఓ అశోకుడు చెట్లు నాటించను, గుప్తుల కాలాన్ని స్వర్ణయుగ మందిరం అని చెప్పి నీకు ఆయన చెట్లు నిలిచిపోవాలనుకుంటే రేవంత్ రెడ్డి నువ్వు నా బందే అని చెప్తాను, చేయమని చెప్తా. ఇవన్నీ జ్ఞానం లేని పనులు, ఇవన్నీ ముదిరి జ్ఞానం ఉన్న పనులు. ఇవి ఏదో ఈ తాత జాగ ఎందుకు వచ్చి నువ్వు ఎట్లా వచ్చినావా? నువ్వు మీ అమ్మ మీ మీ అమ్మ ఇచ్చిందా పదవి, లేకపోతే నువ్వు కొనుక్కొచ్చుకుంటూ వచ్చిందా? తెలంగాణ ప్రజలు ఆత్మను ఆవిష్కరించి నువ్వేదో మంచిగా పరిపాలిస్తావని చెప్పి ఓట్లేసి రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవి అది. నువ్వు రాజ్యాంగ రీత్యంగా ఎట్లా చేస్తావు? కోర్టులు కూడా తప్పుపడుతున్నారు. కోర్టులు ఇస్తాయి, స్టేలు ఇస్తాయి, తప్పకుండా వెసులుబాటు ఇస్తుంది. ఏమంటారు కోర్టు? అవును, మరి దీంట్లో నిజమే కావచ్చు మీరు ఎఫ్టీఆర్ అంటారు, కానీ ఎట్లా కట్టిండ్రు వాళ్ళు, ఎట్లా వచ్చినాయి పర్మిషన్లు, ఎట్లా కొనుక్కున్నారు వాళ్ళు, దీని వెనుక పూర్వపరాలు ఏంటివి, వాళ్ళన్నీ ఆలోచించాలని చెప్పి తాత్కాలిక స్టే ఇస్తుంది. నువ్వు మూర్ఖంగా దుర్మార్గంగా రాత్రి రాత్రి బుల్డోజర్లు పంపించి, ఈ బుల్డోజర్ కల్చర్ మంచిగా ఉంటుందా? బుల్డోజర్లు పంపించి నువ్వు నువ్వు కూలగొడతా అంటే నడుస్తుందా చెప్పండి? ప్రజలే మనం, మనకు హక్కులు ఉంటాయి, ఆస్తుల రక్షణ, మన స్వేచ్ఛ, స్వేచ్ఛగా మన అభిప్రాయం వినిపించే పద్ధతి, మన ఆస్తులు కొనుక్కునే పద్ధతి, ఇవన్నీ లేవా? ఎక్కడ పోయింది మున్సిపాలిటీ అన్నాడు, ఎక్కడ పోయినా నీ ముఖ్యమంత్రి ఎక్కడ పడుకున్నాడు? మరి నీ పార్టీ కదా వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో nineteen fifty two to two thousand twenty four seventy two years of independence. దీనిలో నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాలు పాలించి నువ్వే మరి. తెలుగుదేశం పాలించి పదిహేడు ఏళ్ళు, టీఆర్ఎస్ పాలించి తొమ్మిదిన్నర సంవత్సరాలు, అరవై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఎన్టీ రామారావు వచ్చారు. మరి మీరే ఉన్నారు ముఖ్యమంత్రులు, ఏం చేసింది మరి?
ఆనాడు ముఖ్యమంత్రి తెలివి లేనట్టుగా, ఆనాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఒక స్వార్థం ఉన్నట్టుగా, నువ్వు మాత్రమే సత్య హరిశ్చంద్రుడు అయినట్టుగా కొత్త కొత్తగా మాట్లాడుతున్నాడు. అందుకని నేను ఏమంటున్నానంటే గింత ఆందోళన చెందకండి, డెఫినెట్గా మేము ఉంటాం. ఇలా వర్షం ఉన్నా ఎందుకు వచ్చినామంటే మీరు నిద్రపోతలేరు, రాత్రి రెండు మూడు గంటలకే మళ్ళీ తిరిగి పడితే మళ్ళీ నిద్రపోతలేరు, మా వాళ్ళు అంత ఆందోళన పడుతున్నారంటే ఆందోళన పడకండి అని చెప్పడానికి మాత్రం వచ్చిన కాబట్టి మీరు అంతా మేము ఉంటాం, మాట్లాడతాం. మీకు అవసరమైనప్పుడు ఆ మొత్తం నూట డెబ్బై నూట ఎనభై కాగితాలు ఉన్నాయి కదా, జిరాక్స్ కాపీ నాకు సిద్ధి ఉంది. ఇవాళ సాయంత్రం కల్లా అవన్నీ నాకు నాకు ఇవ్వండి, ఇస్తే నేను మాట్లాడతాను. సాయంత్రం కల్లా ఇవ్వండి. ఇప్పుడు నేను ఉండనే ఉంటుంది, నాకు ఓట్లేసి గెలిపించింది, నేను ఇంట్లో పడుకోవడానికి అయితే కాదు కదా. నేను నేను ఒక మాట ఎప్పుడు చెప్తుంటా, ఆపదలో కష్టంలో సుఖంలో ఉండేవాడే లీడర్ అని. లీడర్ అంటే ఉన్న లక్షణం ఏంటంటే అందరు తెలుసు, మీరంతా ల్యాండ్ మాఫియా మీరంతా, కానీ మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం ప్రజల కాలుకు మునిగితే పన్నుతో పీకే కల్చర్ ఉన్న మేము. మేము కో అంటే కో అంటామని చెప్పినాం, మీకు ఎక్కడ ఆపద ఉందో అక్కడ వాలిపోతామని చెప్పినాం. ఇంత నీకు కొత్త నేను నేను కూడా ఇక్కడనే ఉన్నా కదా, తొంభై రెండు నుంచి ఉన్నాను ఇక్కడ, నైంటీ టూ నుంచి ఉన్నా కదా గిదే గల్లీలో, రెండు వేల పద్ద పదిహేను మంత్రి అయిన తర్వాత కూడా నాకు గుర్తుపెట్టుకోండి. మరి గిట్ట ఇట్లా కొట్లాటలో ఉన్నానా మేము ఊరుకుంటామా? మా నోరు వట్టిగా పెగలదు, గట్టిగా మాట్లాడడం ఏది పడదు. అది సోషల్ మీడియా కోసము లేకపోతే మీకు ట్రోలింగ్ కోసము చేయం, ట్రోలింగ్ కోసం చేయం మేము. సందర్భం వస్తే మేము మాట్లాడతాం, సందర్భం వస్తే మాట్లాడతాం. ఎవరు రా అంటాం మేము, ఎవరు రాని భాష మాకు రాదు, కానీ కోపం వచ్చినప్పుడు వస్తుంది, ఎవరు రా నువ్వు అని అంటాం, ప్రజల కోసం అంటాం. అందువల్ల మీరు ఇంత తెలిసిన ఇంత మీకు తెలిసిన మా నాయకులు ఉన్న తర్వాత ఇంత ఆందోళన పడకండి. తప్పకుండా మీరు కూడా జర కంటికి రెప్పలాగా ఉందాం మా వాళ్ళకి. మా నాయకులు అంతా కూడా ఉంటే కార్తీక్ మా మా నాయకులు కూడా ఇప్పుడు మా ఆయన వచ్చిండు, మా పట్టుకొని వచ్చిండు, మా మైపాల్ వచ్చిండు, మా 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 బాజీ కౌన్సిలర్ ఇక్కడనే ఉన్నారు, అందరు ఉంటారు. మీరు ఏం వచ్చి కాకండి, నేను మాట్లాడతా, నాతో టచ్లో ఉండండి.
ఓ అన్న, ఏ లైవ్ పెట్టినా? లైవ్ పెట్టినా అమ్మ.
సార్ ఒకటి.